కాలభైరవునికి బుధవారం పూజ చేసి కలకండ, అటుకుల పాయాసాన్ని సమర్పించాలి. కాలభైరవుడు మహాశివుని 64 రూపాల్లో మహాజ్ఞాని అయిన రౌద్రమూర్తి. అన్ని శివాలయాల్లో భైరవుడు కొలువై ఉంటాడు. ఇంకా చెప్పాలంటే భైరవుడే శివుని ఆలయాలకు రక్షక దేవుడై ఉంటాడు. అలాంటి కాలభైరవుని అనుగ్రహం కోసం మనం ఏం చేయాలంటే బుధవారం పూట పూజ చెయ్యాలి. కాలభైరవుని పూజించడం ద్వారా దారిద్ర్యం తొలగిపోతుంది, రుణ బాధలు తీరిపోతాయి, న్యాయమైన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. కోరిన కోరికలను నెరవేరేందుకు కాలాన్ని అనుగుణంగా మలిచే శక్తి కాలభైరవునికి ఉంటుందంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. ఇక కాలభైరవునికి పూజ ఎలా చేయాలంటే వరుసగా 5 బుధవారాలు నిష్ఠగా పూజించాలి. మాంసాహారం ముట్టరాదు, బ్రహ్మచర్యం పాటించాలి. బుధవారం నాడు సమీపంలోని కాలభైరవుని లేదా స్వర్ణ ఆకర్షణ భైరవుని సన్నిధికి వెళ్లాలి. 2 నేతి దీపాలను ఆలయంలో వెలిగించి పావు కేజీ డైమండ్ కలకండను సమర్పించుకోవాలి. తర్వాత కాలభైరవుని వద్దే కూర్చుని ప్రార్థన చేయాలి. కాలభైరవుని తలిచి ధ్యానించాలి. తరువాత కలకండలోని సగభాగాన్ని ఆలయంలోని భక్తులకు పంచిపెట్టాలి. మిగిలిన సగభాగాన్ని ఇంటికి తీసుకువెళ్లి కుటుంబ సభ్యులకు పంచిపెట్టాలి. ఇంకా శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున కాలభైరవుని పూజించడం ద్వారా కూడా ఆయన అనుగ్రహం పొందవచ్చు. కాలభైరవునికి అటుకుల పాయాసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు.